తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులపైన కక్ష కట్టినట్టు కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో దాదాపుగా ఒకటిన్నర లక్ష మందికి సచివాలయ వ్యవస్థ ద్వారా ఉద్యోగాలు కల్పించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆనాటి నుంచి ఈనాటి వరకు సచివాలయ వ్యవస్థ పైన, సచివాలయాలపైన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ కుట్ర పన్నుతూనే ఉంది, కక్ష పూరిత ధోరణితో వ్యవహరిస్తూనే ఉంది. మొదట జగన్మోహన్ రెడ్డి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఇది నిబంధనలకు విరుద్ధంగా ఉంది, ఏపీపీఎస్సి నిబంధనలకు విరుద్ధంగా నోటిఫికేషన్ ఇచ్చి పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఈ నోటిఫికేషన్ ఇచ్చారు, ఉద్యోగాలు ఇస్తున్నారు, ఇవి చట్టబద్ధం కాదు, కోర్టులో ఇవి చెల్లవు అంటూ ఆ రోజు మాట్లాడినటువంటి సందర్భం. ఆ తర్వాత పరీక్షలు నిర్వహించాక కావాల్సిన వారికి అనుకూలంగా మార్కులు వేశారు, ఉద్యోగాలు ఇచ్చారు. కేవలం ఒక సామాజిక వర్గానికే ఇలా ఎక్కువ మార్కులు ఎలా వస్తాయి, ఎక్కువ ఉద్యోగాలు ఎలా వస్తాయంటూ ఆ రోజు ఆరోపణలు చేశారు. ఆ తర్వాత సచివాలయ ఉద్యోగాలపైన ఉద్యోగుల్లో అనుమానాలు రేకెత్తించారు, ప్రజల్లో అనుమానాలను రేకెత్తించారు. జగన్మోహన్ రెడ్డి తన హయాంలో సచివాలయ వ్యవస్థకు రూపురేఖలు తీసుకువచ్చారు, ప్రజల వద్దకు పాలన తీసుకువెళ్లారు. ఆ క్రమంలోనే ప్రజలకు సచివాలయ వ్యవస్థ దగ్గరైంది, ప్రజలు కూడా సచివాలయ వ్యవస్థ పనితీరుతో సంతృప్తి చెందారు. అందుకే జగన్మోహన్ రెడ్డికి గ్రామీణ ప్రాంతాల్లో నలభై శాతం ఓటు బ్యాంకు వచ్చినటువంటి విషయాన్ని విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. ఇప్పుడు సచివాలయ ఉద్యోగులపైన తీవ్ర ఒత్తిడి చేస్తోంది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇదే రకమైనటువంటి కక్షపూరిత ధోరణి స్పష్టంగా కనిపిస్తోంది. సచివాలయాల పేర్లు మార్చాలంటూ ఇప్పటికే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యాన్ని పరిశీలించవచ్చు. స్వర్ణ గ్రామంగా సచివాలయాలను మార్చాలంటూ ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అధినేత మాట్లాడినటువంటి నేపథ్యం. ఇలా అన్ని రకాలుగా సచివాలయ వ్యవస్థ రూపురేఖలను మార్చాలి, సచివాలయ వ్యవస్థను నిర్వీర్యం చేయాలి, జగన్మోహన్ రెడ్డి గుర్తుకు వచ్చే విధంగా సచివాలయ వ్యవస్థ ఉండకూడదు అంటూ తెలుగుదేశం పార్టీ కుట్ర పన్నింది. అందులో భాగంగానే సచివాలయ వ్యవస్థల పేర్లు మార్చుతున్నారు, సచివాలయ ఉద్యోగులపైన కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు. ఈ ఒత్తిడిని తాళలేక చాలా మంది సచివాలయ ఉద్యోగులు మరణిస్తున్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వ ఉద్దేశపూర్వక ప్రయత్నమే సచివాలయ ఉద్యోగుల్ని, సచివాలయ వ్యవస్థను బద్నాం చేయడం. అందులో భాగంగానే సచివాలయ ఉద్యోగులను వేధిస్తున్నారని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. సచివాలయ వ్యవస్థ ఎక్కడ చూసినా మంచి పేరు తెచ్చుకుంటోంది, ప్రజలకు అండగా నిలుస్తోంది, ప్రజలకు మంచి చేస్తోంది. తుఫాను వచ్చినా, కరువు వచ్చినా, ఇంకేదైనా ప్రభుత్వ కార్యక్రమం వచ్చినా సచివాలయ ఉద్యోగులు పూర్తి స్థాయిలో నిమగ్నమై సక్సెస్ఫుల్ గా పూర్తి చేస్తున్నారు. దీంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పేరు వస్తోంది. జగన్మోహన్ రెడ్డి గుర్తుకు వచ్చే విధంగా ఏపీ సచివాలయ వ్యవస్థ ఉంది కాబట్టి ఆ సచివాలయ వ్యవస్థ నిర్వీర్యం చేయాలన్నది తెలుగుదేశం కూటమి ప్రభుత్వ లక్ష్యం. అందులో భాగంగానే ఇవన్నీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి నోటిఫికేషన్ ఇచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఒకే రకమైనటువంటి ధోరణితో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం లేదా తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తూ ఉండడాన్ని స్పష్టంగా గమనించవచ్చు. సచివాలయ ఉద్యోగులు ఈ అంశాన్ని గుర్తించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈ కూటమి ప్రభుత్వంపై ఉద్యోగులు ఖచ్చితంగా పోరాడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇలాగే వదిలేస్తే సచివాలయ వ్యవస్థను నిర్వీర్యం చేస్తారు, ఉద్యోగాలు లేకుండా చేస్తారు, ఉద్యోగులపైన తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చారు, ఉద్యోగులే ఉద్యోగాన్ని వదిలే విధంగా ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయవచ్చు అంటూ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కాబట్టి ఈ కుట్రలన్నీ తట్టుకోవాలంటే, ఈ కుట్రలన్నీ పారద్రోలాలంటే ఖచ్చితంగా పోరాటమే ఎజెండాగా ఎత్తుకొని సచివాలయ ఉద్యోగులు ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సచివాలయ వ్యవస్థను చూస్తేనే జగన్మోహన్ రెడ్డి గుర్తుకు వస్తారని సచివాలయ వ్యవస్థ పేరు మార్చే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఏపీ రాష్ట్ర సచివాలయం పేరు కూడా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం లాగే ఉంది కాబట్టి ఆ సచివాలయం పేరు కూడా మారుస్తారా అంటూ రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్నటువంటి తీరు పట్ల ముఖ్యంగా ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన ఉంది. ఎన్నికల ముందు ఇరవై లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చి ఈ రోజు వరకు కనీసం పదివేల మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి ఒకటిన్నర లక్షల మందికి ఏకకాలంలో ఉద్యోగం కల్పిస్తే ఆ వ్యవస్థను నిర్వీర్యం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చే ప్రయత్నం చేయడం లేదు. ఆ హామీని గాలికి వదిలేశారు. నిరుద్యోగులు ప్రశ్నించలేకపోతున్నారు, నిలదీయలేకపోతున్నారు ఈ ప్రభుత్వాన్ని. కానీ వచ్చే ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా నిరుద్యోగులు తమ దెబ్బను రుచి చూపించబోతున్నారంటూ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.